ఆ ఏఎన్ఎంకి అయితే మేము మ్యాక్సిమం హెల్ప్తోనే మేము ఆమెకి ఎక్కడ కావాలంటే వాళ్ళ ఇంటి దగ్గర మాకు దగ్గర నేను నడవలేము, వర్క్ చేసుకోలేదు అంటే నేనే మెడికల్ ఆఫీసర్కి ఫోన్ చేసి ఈమెను ఇబ్బంది పెట్టద్దండి అని చెప్పి చెప్పడం జరిగింది.
ప్రజలే విసిగిపోతున్నారు సార్, ఓటీపీలు చెప్పట్లేదు. మాకు అసలు ప్రజల నుంచి సపోర్టే లేదు.
ఏంటంటే మన హెల్ప్ మన హెల్ప్ ఒక ఏఎన్ఎం డెత్ అయింది కాబట్టి ఆమె గురించి వాళ్ళకు కూడా చేయమని చెప్పారు.
ఎప్పుడు సార్ ఎప్పుడు సార్ ఏది ఒక సర్క్యులర్ జీవో ఇవ్వండి సార్. ఆ మాదిరి
అది నేను నేను చేసేది కాదు, అది గవర్నమెంట్.
మరన్నా కదా
వెళ్ళండి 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 మా చెప్తున్నా.
ఆ ఫోటో అయిపోయింది, ఇంకా వెళ్ళండి అంత.
మ్యాక్సిమం మేము తీసుకుంటాం, ఏం చేయగలమన్నది. వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళ ఇంట్లో కంపాషనేట్ అపాయింట్మెంట్ కావచ్చు, అదర్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తొందరగా ప్రాసెస్ చేస్తాము. అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు కూడా వాళ్ళ సైడ్ నుండి చేయడానికి రెడీగా ఉన్నారు. దాని డిస్కస్ చేయడానికి ఇక్కడికి వచ్చారు వెంటనే. ఇది ఇక్కడ అందరూ పేషెంట్ని రిప్రజెంట్ చేయడానికి వచ్చారని తెలుసుకొని, సో తప్పకుండా దీంట్లో ఉన్న వాటిని ఇష్యూస్ అన్నిటిని రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తాము. మీరందరూ కూడా దయచేసి please go get back to work.
Prasad, Kadapa urban సంబంధించిన సచివాలయం సెక్రటరీలకు ప్రెసిడెంట్ సార్ నేను.
గత శనివారము జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో, మా జి విజయ్ కుమార్ అనే హెల్త్ సెక్రటరీ గారు శనివారం జరిగిన చిన్న ఇష్యూస్కి ఆమె హెల్త్ దగ్గరికి ప్రాణం మీదకి తెచ్చుకోవడం జరిగింది సార్. అక్కడ సచివాలయంలో తను లేదని వ్యాక్సినేషన్ ముగించుకొని తన డ్యూటీ అయిన వ్యాక్సినేషన్ ముగించేసుకొని ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన పిదప కాల్ చేయడం వల్ల, అధికారులు కాల్ చేయడం వల్ల తను స్ట్రెస్కి గురైంది సార్. తనకి ఇదివరకే ఆరోగ్యం బాగలేనందువల్ల, శ్వాసకోశ వ్యాధులు ఉండడం వల్ల తను ఇబ్బంది పడి ఆ రోజు మిడ్ నైటే అంటే ఆదివారం ఉదయం మూడున్నరకి తన ప్రాణం కోల్పోవడం జరిగింది సార్. అది కూడా కుటుంబ సభ్యుల వివరాల మేరకు తను ఆ ఫోన్ సంభాషణ తర్వాత తను స్ట్రెస్ తీసుకోవడం జరిగింది. తలనొప్పి, వికారంగా ఉందని చెప్పడం జరిగినారు సార్ కుటుంబ సభ్యులు. దాని ప్రకారం మేము అధికారులకు సేమ్ విషయాన్ని సబ్మిట్ చేశాము. వాళ్ళకి రా రావాల్సిన కాంపోన్సేట్ ఏదైతే ఉందో అది ఇస్తామన్నారు. సో మేము ఈ సంఘటన ద్వారా ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకుంటున్నామంటే, మేము రెండు వేల పంతొమ్మిదిలో రిక్రూట్మెంట్ అయిన సమయంలో ఏదైతే టర్మ్స్ అండ్ కండిషన్స్, ఉద్యోగం జాబ్ చార్ట్ ఉందో దాని ప్రకారం జాబ్లో జాయిన్ అవ్వడానికి ఒప్పుకొని జాబ్లో జాయిన్ అవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఏ ఒక సచివాలయంలో ముప్పై మంది సభ్యులు అంటే వాలంటీర్లు, సెక్రటరీలు ఉంటే ఇప్పుడు ఐదు మందికి లేదా ఏడు మందికి, ఆరు మందికి కుదించడం జరిగింది. ఇప్పుడు ఈ జాబ్ చార్ట్ పూర్తిగా మార్చి డిపార్ట్మెంట్ వర్క్తో పాటు జిఎస్డబ్ల్యూఎస్ సంబంధించిన సర్వేలు ఏవైతే పెద్దవి వివిధ రకాల డిపార్ట్మెంట్లు జిఎస్డబ్ల్యూఎస్ శాఖ ద్వారా ఇస్తున్నారో ఆ సర్వేలు చేయమని చెప్పడము దారుణం సార్. ఎందుకంటే మేము జాయిన్ అయిన terms and conditions job chart వేరు, ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న జాబ్ చార్ట్ వేరు. ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ లేకుండా ఎక్కువ జిఎస్డబ్ల్యూఎస్ శాఖ ద్వారా వచ్చిన సర్వేలే చేయాల్సి వస్తుంది. వివిధ రకాల డిపార్ట్మెంట్లు వాళ్ళకి కావాల్సిన ఫీల్డ్ లెవెల్ ఇవి మా ద్వారా తీసుకోవడం జరుగుతుంది. అవి కేటగిరైజ్గా వన్ బై వన్ అన్న ఇవ్వాల్సింది పోయి ఒకేసారి గుంపు గుత్తుగా ఇవ్వడము, అవి ప్రజలకు నేరుగా సహకరించకుండా ఓటీపీల ద్వారా ఆ ఫేస్ ఆథెంటిఫికేషను లేదా బయోమెట్రిక్ ద్వారా ఇవ్వడం వలన మనం ఇంటి దగ్గరికి పోయినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి పూర్తిగా రిజెక్షన్ వస్తుంది. ఎందుకంటే ఫైనాన్షియల్ ఫైనా ఫైనాన్షియల్ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ఓటీపీలు చెప్పడానికి కానీ బయోమెట్రిక్ వేయడానికి కానీ ఒప్పుకోవట్లేదు. ఈ సమస్యను పై వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నా కూడా ఎక్కడా కూడా మాకు సపోర్ట్ ఇవ్వట్లేదు సార్. దీని ద్వారా మా సెక్రటరీలు వివిధ రకాల డిపార్ట్మెంట్ వర్క్లు చేస్తూ అదనంగా ఈ జిఎస్డబ్ల్యూఎస్ వర్క్లు చేయడానికి చాలా ఇబ్బంది ఫీల్ అవుతున్నారు. సో అందులో భాగంగానే శనివారము మా నాగ మా విజయ్ కుమారి మేడము ఇబ్బంది పడ్డం జరగడం, ఆ పరిణామాల తర్వాత తను చనిపోవడము, ఇది ఒత్తిడిగానే మేము కన్సిడర్ చేస్తున్నాము. ఇదే విషయాన్ని గౌరవ కలెక్టర్ వారికి, గౌరవ కమిషనర్ వారికి, డిఎంహెచ్ఓ గారికి చెప్పడం జరిగింది. వాళ్ళు తదుపరి రావాల్సినటువంటి ఏవైతే అమాల్గమేషన్ ఉన్నాయో వాళ్ళకి ఇస్తూ, అలాగే తదుపరి ఒత్తిడి లేకుండా ఉద్యోగ జాబ్ చార్ట్ చేసుకోవడానికి ప్రభుత్వాన్ని నివేదిస్తామని చెప్పినారు. లోకల్గా మాకున్న వెసులుబాటు ప్రకారము అరేంజ్ చేసుకోమన్నారు. సో దా తదుపరి మేము చేస్తాం సార్. ధన్యవాదాలు సార్. ఒత్తిడి అని మేము అంటాం సార్, ఎందుకంటే ఒక ఒక ఉద్యోగి తను చేస్తున్న డిపార్ట్మెంటల్ వర్క్ అంటే జాబ్లో జాయిన్ అయినటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం మేము ఏదైతే చేస్తున్నామో అదనంగా కేటాయించినప్పుడు ప్రభుత్వం ఏం కేటాయించినా చేయడానికి సిద్ధమే, కానీ కేవలం ఒకే రకమైన వర్క్ పూర్తిగా కేటాయించడం అనేది అది జాబ్ చార్ట్కు విరుద్ధం కదా, అది మేము ఒప్పుకోము సార్.
డిఎంహెచ్ఓ గారు, డిఎంహెచ్ఓ ఒత్తిడని కాదు సార్, రెండు రకాలు ఉన్నాయి సార్. ఇప్పుడు తను చేస్తున్నటువంటి దాంట్లో ఇరవై నాలుగు రకాల ఫిజికల్ రికార్డ్స్ అప్డేట్ చేస్తూ, అంటే ఒక ఒక వ్యక్తి జననం నుంచి మరణం వరకు రిపోర్ట్స్ అన్ని రాయాలి, ఆర్సీహెచ్ రాయాలి, ఆ దానికి సంబంధించిన యాప్లలో యాభై నాలుగు రకాల షీట్స్ అప్డేట్ చేయాలి ఒక ఏఎన్ఎం. ఇది చేస్తూ వ్యాక్సినేషన్ అదనంగా చేయాలి, ఈ రకమైన డిపార్ట్మెంట్ వర్క్ చేస్తూ అదనంగా జిఎస్డబ్ల్యూసీ సర్ సర్వేలు, పెద్ద పెద్ద సర్వేలు, ఒక యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే చేయాలంటే యాభై నాలుగు నలభై రకాల ఆన్సర్స్ చే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. సర్వర్ రాదు, అక్కడ పీపుల్ సపోర్ట్ ఇవ్వరు. అంతసేపు కూర్చోవాలంటే ఒకటి చేయ ఒక సర్వే చేయాలంటే ఒక కుటుంబానికి నలభై నిమిషాలు దాకా పడుతుంది. మరి ప్రజలు సపోర్ట్ ఇవ్వాలా, అధికారులు సపోర్ట్ ఇవ్వాలా? చేస్తున్న సమయంలో ఫోన్ మనకు సపోర్ట్ ఇవ్వాలి. ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో ముప్పై వేల జీతానికి వాళ్ళ వ్యక్తిగత ఫోన్ వాడుతూ అంత పెద్ద సర్వేలు చేయాలా? ఫోన్ హ్యాంగ్ అవుతుంది, ఈ లోపల వేరే వాళ్ళు కాల్ చేస్తారు, డిపార్ట్మెంట్ కాల్ చేస్తారు, ప్రజల దగ్గర ఒత్తిళ్ళు, ఇవన్నీ మేనేజ్ చేస్తూ ఒక సచివాలయ ఉద్యోగి ఫీల్డ్ లెవెల్లో పనిచేయాలంటే ఎంతటి కష్టమైన విషయం చెప్పండి. సో ఇది మేము ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా అడుగుతున్నది.
ఇమ్యునైజేషన్ చేసుకొని అక్క ఇంటికి వెళ్ళిన తర్వాత సచివాలయం వర్క్ ఏదో చేయలేదనేసి సచివాలయం స్టాఫ్ వాళ్ళు ఎవరో కాల్ చేసి అక్కను కొంచెం గట్టిగా మాట్లాడడం వల్ల అక్క ప్రెషర్కు ఎక్కువ ప్రెషర్కు గురయ్యేసి, ఆల్రెడీ అక్కకి హెల్త్ బాగాలేదు, కానీ అక్క అక్క కోసం సపరేట్గా పెట్టినారు. ఆ ప్రెషర్కు అక్క ఇదైపోయి ఎక్స్పైర్ అయిపోయారు. కానీ మాకు వర్క్ పరంగా ప్రెషర్ ఎక్కువ ఉందండి. సచివాలయం వర్క్ చేస్తున్నాము, at the same time medical department పని కూడా చేస్తున్నామండి. మాకు ప్రె వర్క్ ప్రెషర్ తగ్గిస్తే ఇటువంటి మరణాలు జరగవనే ఉద్దేశంతో మేము ఇప్పుడు అక్క దానికోసం వచ్చి మాట్లాడడం జరుగుతుందండి. మాకు న్యాయం జరగాలి, ఎందుకంటే అక్క కుటుంబానికి సహాయం చేయాలా. తర్వాత వచ్చేసి మాకు ఈ పని భారం అనేది తగ్గించి మాకు కొంచెం నెమ్మదినిస్తే బాగుంటుందండి మేము అని ఆశిస్తున్నాం.
అంటే ఈ ఒత్తిడితో ఆమె చనిపోయింది అనుకోవచ్చా?
ఈ ఒత్తిడితోనే అండి, ఎందుకంటే కేవలం ఒత్తిడి, ఎందు హెల్త్ ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం కాదని చెప్పను, టెన్షన్కు గుర్తి గురి మీరు ఫోన్ చేసి గట్టిగా మాట్లాడడం వల్ల అక్క టెన్షన్కి గురయ్యి వాళ్ళ పిల్లోళ్ళు చెప్పారు, ఫోన్ రావడం వల్ల అమ్మ టెన్షన్ ఎక్కువైంది, గాలి ఆడట్లేదు గాలి ఆడట్లేదు నాకు అని లోపలే ఫోన్లు వచ్చినాయి, నేను చేయాలా అని ఏదో అంటా ఉన్నింది అనేసి చెప్పారు.
కేవలం ఒత్తిడి వల్ల. అంటే హెల్త్ ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం లేదని మేము ఎక్కడ ఎప్పుడు చెప్పలేదు అసలు.
అధికారులు ఏమంటారు?
అధికారులు చూస్తాము, అక్క కుటుంబానికి రావాల్సిన బెనిఫిట్స్ అన్ని తెప్పిస్తామన్నారు. మేము చెప్పిన దానికి కూడా మాకు ఇట్లా వర్క్ పరంగా ఎక్కువ ప్రెషర్ ఉంది కదా, దీన్ని తగ్గించమని చెప్తుంటే అధికారులు చూస్తాము చేస్తామని అంటున్నారు. కానీ అందరు సచివాలయంలో ఉన్నప్పుడు అందరు కార్పొరేషన్ పని ఒక్కటే చేస్తున్నారండి, మేము మాత్రమే రెండు విధాలమైనటువంటి పని చేస్తున్నామండి. ఎనర్జిక్ డిపార్ట్మెంట్ ఉంది, ఎనర్జిక్ డిపార్ట్మెంట్ ఎనర్జిక్ డిపార్ట్మెంట్ పనే చేస్తుందండి, కార్పొరేషన్ పని చేయట్లేదండి. మేము మెడికల్ చేస్తున్నాము, ఇది చేస్తున్నాము, రెండు చేస్తున్నాము కాబట్టి మాకు దీని నుంచి కొంచెం తగ్గిస్తే బాగుంటుందని ఆశిస్తున్నాం.
ఒకవేళ న్యాయం జరగకపోతే ఏం చేస్తారు?
న్యాయం జరగాలని కోరుకుంటున్నాము, జరగకపోతే
చూసాను.
ఏం జరిగిందంటే ఆమ్- ఆమెకి ఫస్ట్ నుంచి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఇంతకుముందు మేము నా- తన దగ్గరే పనిచేసే వాళ్ళము. కొంచెము అంటే మేము చూసుకునే వాళ్ళం. ఆమెకి ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా వర్క్ మేము షేర్ చేసుకొని చేసేవాళ్ళము. అంటే ఇప్పుడు మేము ట్రాన్స్ఫర్ వల్ల వేరే చోటుకి వెళ్ళాము, ఇలా జరిగింది. అంటే మేము చేయకపోవడం వల్ల అని కాదు, ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ సర్వేలు ఎక్కువ అయిపోయాయి. మాకు హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి సర్వేలు ఎక్కువ ఉన్నాయి, కేఎంసీ నుంచి సర్వేలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి రెండు పక్కల మాకు ప్రెషర్ ఎక్కువైపోయింది.
అంటే మీ పని కాకుండా అదనపు పని కూడా పెడుతున్నారు మీ మీద.
అదనపు పని అంటే కన్నా డిపార్ట్మెంట్ పని పెడుతున్నారు, ఇక్కడ కేఎంసీ నుంచి సర్వేలు పెడుతున్నారు. మాకు శాలరీలు ఇచ్చేది కేఎంసీ తరపునే అ- అని వీళ్ళు అంటారు. ఏమంటారు, మీరు ఇక్కడ మేము శాలరీ ఇచ్చేటప్పుడు మా పనులు మీరు తప్పకుండా చేయాల్సిందే అంటారు. కానీ మా మదర్ డిపార్ట్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ కదా, అక్కడ చేయాలి ఇక్కడ చేయాలి. సో ఈ సర్వేల వల్ల స్పెషల్ ఆఫీసర్ అడ్మిన్లు వీళ్ళు కొంచెం ప్రెషర్ పెట్టడం వల్ల తనకు ఆ, కొంచెం ఏదైనా ఎవరైనా గట్టిగా అరిచినా పని చేయలేదని ఒక మాట అన్నా కూడా శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతుంది. అది మేము ప్రత్యక్షంగా ఎప్పుడు చూసిన వాళ్ళమే.
అంటే ఇంత ప్రధానంగా మీకు వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు ఎప్పుడైనా అధికారుల దృష్టికి తీసుకెళ్లారా మీరు? మీరు చెప్పడం
చాలాసార్లు తీసుకెళ్ళాము. ఇప్పుడు కూడా తన మరణం వల్ల ఇప్పుడు కూడా వచ్చాము. మరి న్యాయం ఏం జరుగుతుందో మరి మేము వెయిట్ చేసి చూడాలి.
అధికారులు ఏమన్నారు మేడం?
న్యాయం చేస్తామన్నారు. ఇప్పుడు ఎక్స్పైర్ అయిన అక్క వాళ్ళ కుటుంబానికి న్యాయం చేస్తామన్నారు. మేము ఆ, పెట్టిన సమస్యలకు మాకు న్యాయం చేస్తామన్నారు.